Jagtial జిల్లా కేంద్రంలో జిల్లా గ్రంథాలయాన్ని సందర్శించి పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న నిరుద్యోగ యువతతో మాట్లాడి వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు శాసనసభ్యులు డాక్టర్ సంజయ్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగిత్యాల నియోజకవర్గము జిల్లా దూర ప్రాంతాల నుండి అనేక మంది గ్రంథాలయంలో పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న నిరుద్యోగ యువతకు మధ్యాహ్న భోజన సదుపాయం కల్పిస్తానని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. లైబ్రరీలో కరెంటు మరియు స్టేషనరీ సమస్య తన దృష్టికి వచ్చిందని, సమస్యను పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. 1 కోటి రూపాయలతో నిర్మిస్తున్న లైబ్రరీ భవనాన్ని త్వరితగతిన పూర్తి చేసి జిల్లా గ్రంథాలయాన్ని సొంత భవనంలోకి మార్చే విధంగా చొరవ తీసుకుంటారని ఆయన తెలిపారు. గ్రామ పంచాయతీల్లో లైబ్రరీ సెస్ వసూలు చేసే విధంగా అధికారుల దృష్టికి తీసుకువెళ్లి లైబ్రరీల బలోపేతానికి కృషి చేస్తానని ఆయన పేర్కొన్నారు. జగిత్యాల జిల్లా కేంద్రంలో బీసీ స్టడీ సెంటర్ ఏర్పాటుతో నిరుద్యోగ యువతకు పోటీ పరీక్షలకు సిద్ధమయ్యే విధంగా స్టడీ సెంటర్ ఏర్పాటు చేయాలని ఫోన్ ద్వారా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ కు ఫోన్ ద్వారా ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో లైబ్రరీయన్ శకుంతల, మాజీ లైబ్రరీ డైరెక్టర్ చట్పల్లి సుధాకర్, కౌన్సిలర్లు కూసరి అనిల్, ముస్కు నారాయణ రెడ్డి, యూత్ నాయకులు కత్రోజ్ గిరి, ఆర్ఎఫ్ చిట్ల మనోహర్, జంగిలి శశి, రామకృష్ణారెడ్డి, రమేష్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అయితే జగిత్యాల ఏంటంటే బస్ డిపో ముందట ఒక రేకుల షెడ్ వేసుకుని ఉంది ఆ పెన్షనర్స్ 600 మంది ఉన్నారు. చేసి హాస్పిటల్ ఎక్కువ ఉంటుంది పీజీలో. ఒకవేళ 5 నుంచి రాత్రి 10 గంటల వరకు, 9:30 వరకు ఉంటుండే. ఇంకా బంద్ చేస్తారు దానికి, అప్పుడు వచ్చి భోజనం చేసిపోతారు. అంటే ఎందుకంటే ఒక ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది, డిసిప్లిన్ ఉంటుంది. ఎవరైనా మాట్లాడితే బయటకు పోయి మాట్లాడతారు, కానీ లోపల వాతావరణమే వేరే ఉంటుంది. ఒకరిని చూసి ఒకరు చూసి వాళ్ళు చదువుకుంటారు, లైబ్రరీ అని ఉంటుంది, మాట్లాడితే మాట్లాడిన సైలెన్స్ అయితే ఉంటుంది, ప్రశాంతత ఉంటుంది, చదవాలనే ఒక తపన ఉంటుంది. మరి లైబ్రరీ అంత ప్రాధాన్యత. అందుకని చెప్పి మళ్ళీ నేను గెలిచిన తర్వాత కొంత చేసిన. దురదృష్టం మధ్యలో కరోనా వచ్చింది, తర్వాత ఆగిపోయింది. ఇప్పుడున్న కలెక్టర్ గారితో కూడా చర్చించడం జరిగింది. వారు కూడా కొత్త కలెక్టర్. ఇప్పుడే మేడం చెప్తున్నారు, సత్య గారు మినిస్టర్ పెట్టి మన కలెక్టర్ గారు 1,47,00,000 రూపాయలు జమ. ఎన్నడూ కూడా చరిత్రలు లేవు. ఇదొక మన జగిత్యాల జిల్లాదే. మనం ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టినట్టు మీరు ఆలోచన చేయాలి. ఒక మంచి రాజకీయ నాయకునిగా, ఒక శాసనసభ్యునిగా, ఒక డాక్టర్గా మీ పట్ల ఉన్న శ్రద్ధతోటి ఈ రకమైన ప్రత్యేకంగా ఆలోచిస్తూ ఉన్నా. ఇప్పుడు మీ ముందు మాట్లాడేది కూడా నేను పొన్నం ప్రభాకర్ గారు బీసీ మంత్రి గారితో, వారికి చాలా క్లోజ్ అనుబంధం వారికి నాకు.